డెబ్బై ఐదేళ్లు వచ్చాయని చెప్పి ఎవరైనా వచ్చి శాలువా కప్పితే అది మనకు ఇక సేవలు చాలు అని చెప్పినట్లేనని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ చేసిన వ్యాఖ్యలు దేశంలో కొత్త చర్చకు దారితీస్తున్నాయి. అవి మోదీని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలేనని కాంగ్రెస్ పార్టీ తేల్చి చెబుతోంది. అయితే ఆర్ఎస్ఎస్ దీనిపై వేగంగా స్పందించింది. మోదీకి ఆ వ్యాఖ్యలకు సంబంధం లేదని స్పష్టం చేసింది. కానీ అంతకు ముందే బీజేపీలో మోదీకి వారసులు ఎవరో అన్న అంశంపై చర్చ కూడా ప్రారంభమైంది. amit shah నోట కూడా రిటైర్మెంట్ మాట వినిపించింది. కానీ మోదీని రిటైర్మెంట్ అడిగే ధైర్యం ఎవరికీ లేదు. ఆయన అనుకున్నప్పుడు మాత్రమే రిటైర్ అవుతారనేది అందరికీ తెలిసిన వాస్తవం. భారతీయ జనతా పార్టీలో ఓ అప్రకటిత రూల్ అమల్లో ఉంది. సీనియర్లు ఎవరైనా డెబ్బై ఐదేళ్ల వరకే రాజకీయాలు చేయాలి, ఆ తర్వాత రిటైర్మెంట్ తీసుకోవాలి. బీజేపీలో modi, amit shah శకం ప్రారంభమైన తర్వాత మెల్లగా సీనియర్లందరినీ ఈ కారణంగా ఇంటికి పంపించేశారు. బీజేపీకి ఓ రూపం తెచ్చిన అద్వానీ, జోషి, ఉమాభారతి వంటి వాళ్లను కూడా వదల్లేదు. అలాంటి వారంతా మెల్లగా కనుమరుగైపోయారు. వెంకయ్యనాయుడు కాస్త ముందుగానే ఉపరాష్ట్రపతి ఇచ్చి పంపేశారు. ఆ పదవి అయిన తర్వాత ఆయన రిటైర్మెంట్ లైఫ్ గడుపుతున్నారు. ఇటీవల యడ్యూరప్పకు కూడా వర్తింపజేశారు. కానీ ఈ రూల్ మోదీకి వర్తిస్తుందా అని ఇతర పార్టీలు ప్రశ్నిస్తుంటాయి. కానీ బీజేపీలో ఎప్పుడూ అలాంటి చర్చలు జరగవు, జరగలేవు కూడా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సెప్టెంబర్ పదిహేడున డెబ్బై ఐదవ ఏట అడుగు పెడతారు. bjp రూల్ ప్రకారం డెబ్బై ఐదు పూర్తయి డెబ్బై ఆరులోకి అడుగు పెట్టేసరికి ఆయన రిటైర్మెంట్ ప్రకటించాలి. కానీ బీజేపీలో నరేంద్ర మోదీకి ఎదురులేదు. ఆయన మాటే శాసనం. ఆయనను శాసించేవారు ఎవరూ లేరు. చివరికి bjp సిద్ధాంతకర్త అయిన ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా మోదీని దిగిపోవాలని చెప్పే సాహసం చేయరు. ఆయన అంత పట్టు సాధించారు. ప్రధాని modi శారీరకంగా ఎంతో ఫిట్గా ఉంటారు. ఆయనకు వాజ్పేయి తరహాలోనే కుటుంబం కూడా లేదు. పూర్తిగా దేశానికి అంకితమయ్యారు. అందుకే ఆయనకు రిటైర్మెంట్ అనేది ఉండదని bjp వాదించే అవకాశం ఉంది. ప్రధాని modi ఇక పదవి చాలనుకున్నప్పుడు మాత్రమే అందరూ అంగీకరిస్తారు. గతంలో ప్రధాని modi మూడో టర్మ్ పూర్తయిన తర్వాత వారసుడికి పగ్గాలిచ్చి తాను రాష్ట్రపతిగా వెళ్లాలనే ఆలోచనలో ఉన్నారన్న ప్రచారం జరిగింది. అదే నిజమైతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఆయన amit shahను తన వారసుడిగా ప్రకటించి ఆయన రాష్ట్రపతిగా వెళ్ళొచ్చు. ప్రస్తుతానికి modi తర్వాత బీజేపీలో Amit Shah full powerful, Yogi Adityanath కూడా రేసులో ఉంటారు. కానీ amit shah తర్వాతే ఆయనకు ఛాన్స్ లభించవచ్చు. మొత్తంగా modi retirement జరిగే చర్చలన్నీ బీజేపీపై ఎలాంటి ప్రభావం చూపవు. modi అనుకున్నప్పుడు మాత్రమే ఆయన రిటైర్ అవుతారు.